Hi friends, welcome back to our channel voliva official eight seven five nine. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే మా పిల్లల కోసం నూడిల్స్ అయితే చేస్తున్నా. నాకైతే నూడిల్స్ చేయడం రాదు, అయినా సరే మా పిల్లల కోసం ఒకసారి ట్రై చేద్దామని ఇక్కడ నూడిల్స్ అయితే చేస్తున్నా. ముందుగా ఇందులోకి నూనె కాగాక గుడ్డు అయితే కొట్టి పోసేసిన. ఇప్పుడు ఆమ్లెట్ లాగా వేసుకొని అందులో ఉప్పు వేసేసిన, కారం వేసేసిన. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని గుడ్డుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసిన. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. దీంట్లోకి వేయడానికి క్యారెట్ కానీ క్యాబేజ్ కానీ ఏమీ లేవు. సరే ఉన్న దాంట్లో చేద్దాంలే అని కొంచెం బీనీస్ ఉంటే ఇందులోకి వేసేసిన. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి నూడిల్స్ అయితే వేసేసిన. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి నూడిల్స్ మసాలా అయితే వేసేస్తున్నా. కొద్దిగా సాస్ కూడా వేసేసిన. మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నూడిల్స్ ఇలా చేశాను. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.